గుడ్ మార్నింగ్ అండి. ఒక్కసారి అండి, ఎమ్మెల్యే గారు మాట్లాడతారండి.
శరత్ గారు, గుడ్ మార్నింగ్ అండి. వీళ్ళకి మీరు బిల్స్ పై నుంచి వస్తే కానీ ఇవ్వనంటే కాంట్రాక్టర్కి you have to have facilitating, అదే మీ జాబ్ మీకు. That is why you are getting extra money. అది కూడా వాళ్ళ జీతాలు ఇచ్చేదానికి మీరెందుకండి పైనుంచి తీసుకో? లేదు లేదు, ఇది కరెక్ట్ కాదు. మీరు ఈ సోమవారం లోపు, మా పండగ మా శనివారం ఉండేది, శనివారం లోపు వాళ్ళకి కనీసం ఒక 6 మంత్స్ పెండింగ్ ఉందంట, ఓ 50% అన్నా పే చేయండి. లేదంటే మేము టర్మినేట్ చేసుకుంటాం, వేరే వాళ్ళని పెడతాం.
జీతాలు అడిగితే ఇంటికి పోండి అంటారు సార్.
లేదండి, 6 నెలలు ఉందంటే వాళ్ళు చిన్నోళ్ళు, వాళ్ళకి ఎట్లా బతుకుతారండి? ఇప్పుడు కాంట్రాక్టర్ మీ కట్ మీకు ఉంటుంది, మీ కుషన్ వినండి, మీ కట్ మీకు ఉంటుంది, మీ కుషన్ మీకు ఉంటుంది. వాళ్ళకి మీరు ఇచ్చి మీరు డబ్బులు తెచ్చుకోవాలి కానీ గవర్నమెంట్ దగ్గర తీసుకొని నా కట్ తీసుకుని వాళ్ళకి ఇస్తారని తప్పదు, కరెక్ట్ కాదు. మీరు ఫస్ట్ ఈ సాటర్డే పండగ కల్లా వాళ్ళకి, పండగ లోపు, శనివారం పండగ ఉంది, మీరు ఈ రోజు రేపటి లోపల వాళ్ళకి 3 మంత్స్ శాలరీ అన్నా పే చేయండి. లేదంటే 6 మంత్స్ అంటే నేను ఇక్కడే ఉన్నా అండి, along with your superintendent I'm here. March, April, May, June, July, August, 6 నెలలు అయిందండి ఇప్పుడు.
ఆరులో జరుగుతుంది సార్.
అలానే జరుగుతుంది సార్.
అవునండి, మార్చ్ అవునండి, మార్చ్ అవును, ఇది 6th month.
5 మంత్స్ కంప్లీట్ అయిపోయింది.
ఇప్పుడు ఆగస్ట్ అయిపోయింది, సెప్టెంబర్లోకి వచ్చినాం, సెప్టెంబర్లో అవునండి. మరి 5 మంత్స్దే వాళ్ళు కూడా 6 మంత్స్ అని చెప్తున్నారు. సరే, ఇప్పుడు 3 నెలలదన్నా మీరు జీతాలు ఇచ్చేయండి. నేను 5 నెలలది కాదు, 3 నెలలదన్నా ఇవ్వండి వాళ్ళకి.
చేస్తా చేస్తా.
టైం కాదు, వాళ్ళు పండగ చేసుకోవాలా, పండగ చేసుకోవద్దు. మీరే నేనైతే టర్మినేట్ చేయమని రాస్తాను. వాళ్ళది ఏదో ఉంటే వేరే కాంట్రాక్టర్ని అపాయింట్ చేయమని పెడతాను, అది మీ ఇష్టం. మరి ఇది నేను అడగడం లే డబ్బులు మిమ్మల్ని, వర్కర్స్ అడుగుతాను, పని చేసే వాళ్ళకి అడుగుతాను వాళ్ళ జీతాలు. మీ ఇష్టం అండి. ఇంకా లేదు లేదండి, మీరు రేపటికల్లా వాళ్ళకి పండగ కల్లా డబ్బులు ఎదిగిస్తే ఎదిగించినట్టు, లేకపోతే టర్మినేట్ కాండి, వేరే వాళ్ళు చూసుకుంటారు. మీరు రేపటికల్లా డబ్బులు ఇప్పించండి, లేకపోతే టర్మినేట్ చేసేయండి, వేరే వాళ్ళని పెట్టి.
నేను చూద్దాం sir. Right sir, I will recommend for termination.
రేపటి వరకు చూడండి, లేకపోతే నేనే మాట్లాడతాను.